ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద నెల రోజులుగా తాము ఇబ్బంది పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం శెట్టిపల్లి కలాన్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కొనుగోలు కేంద్రం వద్ద నెల రోజులుగా లారీలు రాక తాము ఇబ్బంది పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. లారీకి ఒక బస్తాకు 2 రూపాయల చొప్పున అదనంగా చెల్లించినప్పటికీ లారీలు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మ్యాచర్ మిషన్లో తేడాలు ఉన్నాయని, దీంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి లారీలు ఏర్పాటు చేసి తమ ధాన్యాన్ని రైస్ మిల్లుకు తరలించాలని రైతులు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.
నాయి వడ్లు 100 క్వింటాలు అయినాయి. క్వింటాల్ అయితే క్వింటల్కు 40 రూపాయలు అలాగనే ఇచ్చిన, సంచికి 2 రూపాయలు అదనంగా లారీ కానీ అమాలులో కానీ అవి ఎక్స్ట్రా 2 రూపాయలు అలాగనే ఇచ్చిన. అవి మాత్రం లారీలకు 500 ఇస్తున్నారట. ఇప్పటి వరకు నేను ఇచ్చింది మాత్రం 2 రూపాయలు ఎక్స్ట్రానే. అవి క్వింటాల్కి అలాగనే 40 రూపాయలు ఇచ్చిన, ఇవి 2 రూపాయలు సంచికి అలాగనే ఇచ్చిన. అయినా లారీలు వస్తలేవంటారు. మరి ఇవి ఆ లారీ 2 రూపాయలు కూడా లారీలో సరిగ్గా ఇస్తే ఇప్పటికైనా లారీలు వచ్చు. అవి ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు? ఇస్తే బరోబరి లారీలు వస్తాయి, నిలబడతాయి. అవి ఇయ్యకనే ఇట్లా ఇది జరుగుతుంది. మరి ఎవరు తింటున్నారు? సొసైటీ చైర్మన్ తింటుండా? మరి ఇంట్లో పని వాళ్ళు తింటురా? ఎవరు శేఖర్ కానీ ఎవరు కానీ ఇట్లా ఎవరు తింటున్నారో అది తెలవాలి. అది తెలియకనే ఈ లారీలు కూడా చెప్తున్నారు 500 ఇస్తారు అని చెప్తున్నారు. మేము ఇచ్చేది 1400, 700 సంచి పోతుంది ఒక లోడుకు. 1400 500 పోతే 900 ఎవరు తింటున్నారు? అది కావాలి మాకు. లారీలు ఈ ఇబ్బంది లేకుండా కావాలని మేము కోరుకుంటున్నాం.
నెల రోజులు అవుతుంది అడ్డు పోసి. మ్యాచర్ రాకపోతే మళ్ళీ ఎండ పోయమంటే మళ్ళీ ఎండ పోసినాం. 12, 10, 11 ఇట్లా వస్తుంది. వచ్చినా కానీ పెట్టుకుంటలేరు. రైస్ మిల్ పోతేనేమో 20, 19 ఇట్లా చూపిస్తుంది అని మా ముంగనే తీసి చూపిస్తుర్రు. మరి 17 గవర్నమెంట్ 17 ఇచ్చింది, మరి 17 పెట్టుకోవాలి కదా. మరి 20 ఇస్తే, మరి 20 వస్తే మరి 5 సంచులు 6 సంచులు ఎందుకు కొట్టేస్తారు? 20 వచ్చినా కానీ గవర్నమెంట్ మోసుకోవాలని అంటుంది. మరి 20 వచ్చినా మోసుకోలేదు కదా, రైస్ మిల్ ఎందుకు తీసుకుంటలేదు మరి?
సన్నయ్య పోవద్దా? మరి సన్నయ్య ప్రభుత్వం పెట్టమన్నది, సన్నయ్య ప్రోత్సహిస్తుంది. మరి సన్నయ్య పోవా? సన్నయ్య రైతులం కదా మేము. నెల రోజులు పోసి మొలకలు వచ్చినాయి, షిఫ్టింగ్ చేసినాము, డబల్ డబల్ పైసలు అయినాయి. అట్లా అంతే. దాని గురించి ఇప్పుడు 3 జాగాలకు షిఫ్టింగ్ చేసినాం, 10,000 రూపాయల ఖర్చు వచ్చింది. నెల రోజులు పోసి 13 లారీలు దొడ్డి పోతే సన్నయ్య 2 లారీలే పోయినాయి. 2 వాళ్ళ దొడ్డి పోయి ఒక పాల సన్నయ్య పోయి ప్రభుత్వమే చెప్పింది కదా పెట్టమని. అంతే ఇక దాని గురించి.